హాయ్ అండి అందరికీ, welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్ ఏంటి అని మీరు అనుకుంటున్నారా? మేమైతే ఏం సెలబ్రేషన్ చేయమండి, జస్ట్ చర్చ్కి వెళ్ళేసి వచ్చేసి ఇంకా నైట్ వచ్చేసి ఏం స్పెషల్ చేసుకుందామా అని అనుకుంటే మా సార్ వచ్చేసి ఏమైనా స్పెషల్ చేయన్నాడు. మా సార్కి చికెన్ పడదు కదా, ఇక్కడ ఏం మటన్ దొరకదు కదా, అందుకే ఫిష్ తీసుకొచ్చేసాను. ఫిష్తో ఏం వెరైటీ చేద్దామా అని అనుకున్నప్పుడు యూట్యూబ్లోనే సర్చింగ్ కొట్టాను. మీరు అనుకోవచ్చు యూట్యూబ్లోనే చూసి యూట్యూబ్లోనే పెడుతున్నావా అమ్మ అని, ఏమనుకోకండి. ఇది నేను రెసిపీ గురించి చెప్పట్లేదు, నేను ఈరోజు స్పెషల్ ఏంటనే దాని మీద చెప్తున్నాను అనమాట. ఫిష్ బిర్యానీ చేద్దామని ప్రిపరేషన్ చేశానండి. నేనైతే ఫస్ట్ టైం ఇది ఫిష్ బిర్యానీ చేయడము. ఏంటంటే నేను ఎప్పుడు చేయలే, మన ఛానల్లో కూడా మీరు చే చూసే ఉంటారు, ఎప్పుడు చేయలేదు. అండ్ ఈ ఫిష్ బిర్యానీ వచ్చేసి పిచ్చెక్కిస్తావు అవి ఛానల్ అన్న నేను ఎప్పుడు ఫాలో అవుతా. అన్న చెప్పిన ఇంగ్రీడియంట్స్ బట్టి దానికి మెయిన్ ఆ మసాలేనంట. నేను ఆ మసాలాని ప్రిపరేషన్ చేసుకొని మొత్తం చక్కగా ఫ్రై చేద్దామని అన్నీ కలిపేసుకుంటున్నాను. ఈ ఈ ముక్కలు అయితే అసలు చి మాకు ఫిష్ దొరుకుతుందో దొరకదో అనుకున్నామండి. ఎందుకంటే ఇక్కడ మొత్తం వాళ్ళు వస్తారు కదా, టూరిస్ట్ వాళ్ళు వస్తారనమాట. మార్నింగ్ మేము హడావిడిగా చర్చికి వెళ్ళిపోయాము. ఆ వచ్చినాక తీసుకొస్తానులే అని మా సారు మా మరిది అన్నాడు. అలాగే అని చెప్పేసి వచ్చేసిన. మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తే అస్సలు దొరకలేదు. ఎందుకంటే ఇక్కడ బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకే కర్రీ ఫ్రై చేసి పెడతారంట ఇక్కడ వాళ్ళు. మా మరిది ఇంకా అన్ని చోట్ల తిరిగితే ఎవరో తెలిసిన వాళ్ళు ఒక తమ్ముడు తీసుకొని వచ్చిండు నైట్. ఈ చేపలు తెచ్చేసరికి సిక్స్ అయింది. ఇంకా చే అత్తమ్మ క్లీన్ చేసి ఇచ్చే వరకు నాకు సెవెన్ అయిపోయింది. ఇంకా అన్ని మసాలా, కారము, ఉప్పు, నిమ్మకాయ పిండి చక్కగా వాటిని మ్యాగ్నేట్ చేసి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టేసి ఇంకా ఇది కళాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ పోసుకొని ఇంకా ఫిష్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ వచ్చేసి అండి లైవ్ అంటే బతికిన చేపలే, చాలా బాగా టేస్ట్ ఉంటాయి, మస్తు ఉంటాయి అన్నమాట. ఇలాంటి ఫిష్ ఎక్కడ దొరకవు, మన సిటీలో అయితే అస్సలు దొరకవు. ఇంకా ఇక్కడైతే ఫుల్ అంటే మేము డైలీ ఫిష్ తింటూనే ఉంటామండి. ఏదైనా కర్రీ చేసుకుంటాం, లేదా ఫ్రై చేసుకుంటాం, లేదా చేపల కూర, అట్లనే ఇంకా వెరైటీ వెరైటీ చేస్తాం. టూ కేజీస్ అన్నమాట ఈ ఫిష్ తీసుకొచ్చి ఇక మొత్తం మ్యాగ్నేట్ చేసినవి అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈరోజైతే మా స్పెషల్ ఇదన్నమాట. మీ స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్ మాత్రం చేయకండి, గుడ్ కామెంట్ చేయండి. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకో సైడ్ ఫ్రై చేయాలి. నాకు మాత్రం కొంచెం కొంచెం తీసేటప్పుడు ఇవి ఎక్కడ చితికిపోతాయో అని భయము. అంటే అంత బాగా కష్టపడి మళ్ళా తిప్పేటప్పుడు ఆ చర్మం అంతా ఊడిపోతుంది అని భయమైంది. కానీ బాగా వచ్చినాయండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా బాగా ఫ్రై చేసేసాను. మినిమం దీనికి వచ్చేసి టూ అవర్స్ పట్టిందండి. బిర్యానీ అంటే మామూలు కాదు, కానీ చేసిన కష్టం పోయేటట్టు మా వాళ్ళు సూపర్ అంటే సూపర్ అని అన్నారు. మా సార్ అయితే మీరు అనుకోవచ్చు మీ సార్కి బిర్యానీ తింటే గ్యాస్ ట్రబుల్ వచ్చింది కదా మళ్ళీ ఎలా పెట్టావని. నేనైతే మసాలాలు చాలా అంటే చాలా తక్కువ వేసిన, మీరు కూడా చూడండి. జస్ట్ ఆ మసాలా ఒకటే స్పూను, ఇంకా ఇవి ఉంటాయి కదా బిర్యానీ మసాలాలు, అవి కూడా చాలా లైట్గా వేసాను. ఇంకా అవి లైట్గా వేస్తేనే కదండి కొంచెం డౌట్ వచ్చింది ఎక్కడ మళ్ళీ ఏమైనా పెయిన్ అంటాడేమోనని. బట్ ఏ పెయిన్ లేకుండా బాగా తిన్నాడు, బాగా పడుకున్నాడండి. Thank God అనుకున్నాను. మా సార్తో ఒక చిన్న పిల్లోడితో ఒక బాధ అన్నమాట. అలా జరిగిందండి. ఇంకా మా సార్ అయితే బాగా తిన్నాడు. నేనైతే ఇంకా ఫిష్ ఫ్రై అన్నీ చేశాను. ఈ ఈ ఫ్రై చేసేసరికి నాకు టైము టైం వచ్చేసి మినిమం ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి. ఎందుకంటే టూ కేజీ కదా, ఇంకా అన్నీ చేసేసాము. ఇంకా ఎలాగ ఫ్రై చేసేసుకున్నా మొత్తం అయితే చూపించ చూపించలేదండి. ఫ్రై ఒకటే ఫస్ట్ టైం చేసినా చూపిస్తున్నాను. పక్కన డిస్టర్బెన్స్ వస్తుందని ఏమనుకోకండి ప్లీజ్, ఎందుకంటే ఇది ఊరు కదా, ఇంకా ఇంతే వస్తుంది. నేను ఎంత డిస్టర్బ్ లేకుండా చేద్దామన్నా కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉందండి. మీరైతే ఏమనుకోకండి కదండి. ఇక్కడ టూరిస్టులు ఎక్కువ వస్తారు, వాళ్ళే ఎక్కువ డిస్టర్బెన్స్ అనమాట. మెయిన్ రోడ్ కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక ఇవైతే ఇట్లా ఫ్రై చేసేస్తే అయిపోతుందండి. అన్నీ బాగా ఫ్రై చేశాను. ఇంకా తర్వాత కర్రీ ప్రిపరేషన్ కూడా చేశాను, అది కూడా చూపిస్తా చూడండి. కానీ ఒక మిస్టేక్ జరిగిందండి, లాస్ట్లో దమ్ పెట్టేదైతే చూపించలేకపోయాను. నేను కెమెరా ఆన్లో ఉందని నేను అనుకున్నాను, బట్ అది కెమెరా ఆన్లో లేదు. నేను అట్లా అనుకున్నాను అనమాట, ఉందేమోనని నేను అనుకున్నాను. తీరా చూస్తే వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ వీడియో అస్సలు దొరకట్లేదు ఏంటబ్బా అని వెతికి చూస్తే నేను ఆన్ చేయడమే మర్చిపోయినట్టున్నా. ఏమనుకోకండి, ఒకవేళ మీకు ఇది కావాలి డీటెయిల్స్గా కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా మీకు రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా కర్రీ ప్రిపరేషన్ చూద్దాం రండి. నాకైతే కర్రీ అత్తమ్మ కోసమే, ఎందుకంటే దీంట్లో వచ్చేసి మనం పెరుగు వేయకుండా చెయ్యాలని వెతికి వెతికితే పిచ్చెక్కిస్తే బాబీ అన్న మాత్రం బాగా చెప్పాడు. నిజంగా మా అత్తమ్మ పెరుగు తినదు కదా, ఇంకా పెరుగు లేకుండా చేశాను అన్నమాట. టైం గాడ్ అనుకున్నాను, ఆమె అస్సలు తినదు పెరిగేస్తే. ఆనియన్స్ అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టుకొని అవి బాగా ఫ్రై చేసుకొని అవి కుక్ అందులో టమాటా కూడా వేసానండి, మీకు చూపించడం మర్చిపోయాను. టమాటా ఉప్పేసి బాగా మగ్గాలి అది. ఆలోపు అన్నం దమ్ చేద్దాం అన్నట్టు కొంచెం ఆయిల్ వేసుకొని, దీంట్లో అయితే ఫిష్ ఆయిల్ వేస్తే బాగుండేది, నాకు కర్రీలోకి సరిపోయిందన్నమాట, అన్నంలోకి రాలేదు. ఇంకా మామూలు వేసానన్నమాట. అయితే ఫిష్ ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ వేస్తే చాలా బాగుంటుందంట అన్న చెప్పిండు. ఇంకా నాకైతే మిగలలేదు, సరే నెక్స్ట్ టైం ఎక్కువ చేసి ప్రిపరేషన్ చేద్దాంలే అని అనుకొని ఇది అన్నానికైతే ఇలా దమ్ చేశానన్నమాట. మీరు ఒకటి అనుకోవచ్చు, దమ్లో మాత్రం చికెన్ లాగా కింద వేయకూడదు, అన్నంలోనే మధ్యలో లాస్ట్లో ఎయిటీన్ నైంటీ పర్సెంట్ కుక్ అవుతుంది కదా, అప్పుడే అన్నం మధ్యలో ఇంకా అది వేసుకోవాలి. ఆ కర్రీ వేసుకొని చేపలన్నీ డెకరేషన్ చేసుకుంటే అంతేనండి. చికెన్ లాగా అడుగున మాత్రం పెట్టొద్దు, నేను బై మిస్టేక్ చూపించలేకపోయానండి, ఏమనుకోకండి. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కూడా అదే మసాలా వేయాలి. నేను చెప్పాను కదా, యాలక్కాయలు, మిరియాలు, ధన్ ధనియాలు, చెక్క, ఇంకా జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టిన మసాలా అన్నమాట. ఆ మసాలా చూపిస్తా చూడండి. ఆ మసాలా వేసి చక్కగా దా దాన్ని కొంచెం కారము మసాలా, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్తుంటా, ఇగో ఇదే మసాలా అన్నమాట. ఈ మసాలా దానికి టేస్టింగ్ తెస్తుంది ఫిష్ బిర్యానీకి. ఇంకా ఇంతేనండి, గ్రేవీ రెడీ అయిపోయినాక దాంట్లో వేసేసుకొని ఫిష్ డెకరేషన్ చేసుకుంటే ఫిష్ బిర్యానీ రెడీ అయింది. నేనైతే చాలా బాగా తిన్నానండి. నేను నేను లాస్ట్లో తిన్నాను, బట్ మా సారు మా మా సారు మా మరిది చాలా బాగుంది. మా పక్కన వాళ్ళకు కూడా పెట్టాము. ఈరోజు క్రిస్మస్ కదా, మా పాస్టర్ గారు అన్నారు ఎప్పుడు మీరే తింటారు కదా, పక్కన వాళ్ళకు కూడా పెట్టండి అంటే ఒకళ్ళిద్దరికైతే పెట్టామండి, ఎక్కువ మందికి అయితే పెట్టలేదు. ఎందుకంటే రైస్ ఎక్కువ రాలేదన్నమాట. నేను అట్లా అనుకుంటే ఎక్కువ తెస్తే బాగుండేది, బట్ ఎవరు తింటారులే అని అని చెప్పి తేలేదు. తర్వాత మా అత్తమ్మ కూడా ఏం పెడతాంలే అని అన్నది. నేనే మా అన్న చెప్పిండు అనమాట, పాస్టర్ అన్న, ఇలా పెడితే మంచిది, ఎప్పుడు మనమే తింటాం కదా, ఇతరులకు కూడా పెట్టాలంటే వాళ్ళకి పెట్టిచ్చేసాము. తర్వాత కొంచెం కొంచెం తిన్నాము మేమైతే, ఎక్కువ రాలేదనమాట. ఇక్కడ నేను తమ్నేల్ ఫోటో చేశాను అనమాట. తినేటప్పుడు వీడియో తీయమంటే మా సార్ నువ్వు తిను, ఎప్పుడు తినేది పెడతానే ఉంటావా, అవసరం లేదులే అన్నాడండి. ఏమనుకోకండి, ఏం చేయాలి చేయమంటే చేయట్లేదు. కొంచెం మీరు సపోర్ట్ చేయండి. నచ్చితే like and share, subscribe. Bye bye, see tomorrow.